కొంతమంది నాతో చెప్తుంటారు, నాకు తెలియకుండానే నా నోట్లో నుంచి దేవుణ్ణి తిడతా ఉంటానండి. అరే రే ఎందుకు యేసుప్రభుని తిడుతున్నాను అని నేను అనుకుంటూ ఉంటాను, కానీ నా నోట్లో నుంచి పచ్చి బూతు మాటలు యేసుప్రభుని తిడతా ఉంటానండి అని చెప్పడం నేను గమనించాను. అట్టి వారి కోసం ప్రార్థన చేసినప్పుడు వాళ్ళల్లో నుండి దురాత్మలు పారిపోవడం చూశాను. చూసారా? దేవునిని దూషించే ఆత్మ, దేవునిని విమర్శించే ఆత్మ అపవాదిది. ఎవరు అడిగారు సాతాన్ని ఎవరు చేశారు అని? సాతాన్ని ఎవరు సృష్టించాడు? మరి దేవుడు ఎందుకు సృష్టించాడు సాతాన్ని అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు సాతాన్ని సృష్టిని చూస్తుంటే వాళ్ళు చూస్తే దెయ్యమంటే చూసారా ఎప్పుడన్నా? అడిగి తెలుసుకుందాం. దెయ్యమంటే చూసారండి? హల్లెలూయా స్తుతిమయ పాట పాడతారా వాళ్ళు? ప్రేమగా మాట్లాడతారా? దెయ్యాలు పట్టిన వాళ్ళు ఏం చేస్తారండి? జుట్టు పీక్కుంటారు, కేకలేస్తారు, కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళే కొడతారు నిన్ను దగ్గరికి వెళ్తే. ఇంట్లో ఉన్న ఫోటోలన్నీ పగల కొడతారు, ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అంతా పగల కొడతారు, జుట్టు ఎరబోసుకుంటారు. ఓ అబ్బాబ్బాబ్బా చూస్తానికి బక్క కొట్టారు, కానీ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది భయాలు అనుకుంటాం. అది దుష్టుని యొక్క కార్యం. నా జీవితంలో మన సేవలో ఎన్నో దెయ్యాలను వెళ్ళగొట్టడం జరిగిందండి. ఇప్పుడు ఎక్కడ సువార్త వినపడుతుందో అక్కడ దురాత్మలు ఆ వెలుగు పారిపోతాయి. ప్రార్థించే ఇంట్లో దురాత్మకు చోటు లేదండి. కానీ చాలా స్థలాల్లో, సువార్త లేని స్థలాల్లో, ఎండిన ఎడారుల్లో నివసిస్తాయి అంటాయి. మనకి నెల్లూరు జిల్లాలో ఉన్న ఉదయగిరి ప్రాంతం ఒకప్పుడు ఎడారి గ్రామాలు అవన్నీ. చాలా ఊర్లు తిరిగాం మేము అక్కడ సువార్త చెప్పుకుంటూ. ఎర్రబెల్లి, ఇసుకపల్లి, భలే గమ్మత్తుకుంటాయి పేర్లన్నీ, కొండాపురం, ఇలా చాలా ఊర్లు ఉంటాయి. ఆ రోజు అప్పుడు సోమశిల ప్రాజెక్ట్ లేదు అక్కడ, నీటి పారుదల లేదు, అవన్నీ డ్రై ప్లేసెస్ అన్నమాట. మాకు చెన్నైలో ఉన్న చర్చ్ మెంబర్స్ చాలామంది అక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు ఇక్కడికి. ఇక్కడ చర్చ్ మెంబర్స్ ఉన్నారు కొంతమంది, వాళ్ళ బంధువులు అక్కడి నుంచి వచ్చేవారు. ఏది ఒంట్లో బాగలేదు హాస్పిటల్లో చూపించుకుందాం అని ఇక్కడ తీసుకొచ్చేవాళ్ళు. హాస్పిటల్లో చెక్ చేస్తే ఏ రోగం లేదని చెప్పేవాళ్ళు. వాళ్ళు అలాగే ప్రార్థన తీసుకొచ్చి ప్రార్థన చేయమని అడిగితే వాళ్ళకి ప్రార్థనలు చేస్తుంటే భయంకరమైన దెయ్యాలు బయటపడి, యేసు నామం నేను వినలేను అని చెవులు మూసుకొని కింద పడి దొరలటం, యేసయ్య నామంలో గద్దించినప్పుడు వారిని విడిచిపెట్టి పారిపోవటం ఎంతో.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకుంటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మీరు ఒక వీడియో చూశారు. Jayapaul గారు దయ్యములను వెళ్ళగొట్టాడంట.
జయపుగా జయపాల్ గారు చెప్పిన మాటలు, హాస్పిటల్కు వచ్చిన వాళ్ళు అనేక మంది దెయ్యములను వెళ్ళగొట్టాడట. మరికొంతమంది ఈయన దెయ్యముల మీద చేతులు ఉంచగానే అవి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయట. జయపాల్ గారు దెయ్యాలను బాగా ఎల్లగొట్టేవాడట ఒకప్పుడు. ఒకప్పుడు జయపాల్ గారు చేతులు పెడుతుంగానే దెయ్యాల మీద జయపాల్ గారు జయపాల్ గారు జయపాల్ గారు అని కేకలేసి కింద పడి పరిగెత్తేయంట. సో ఈయన నెల్లూరు, సూళ్లూరుపేట ఆ ఏరియాల్లో దెయ్యాలు ఎక్కువ ఉండేయంట. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి దెయ్యాలను ఎలగొట్టాడట జయపాల్ గారు. అందుకని ఈయన కాడ ఈ దెయ్యాలను వెళ్ళగొట్టే వరాలు ఉన్నాయంట. జయపాల్ గారు దెయ్యాలను వెళ్ళగొడతా ఉంటాడంట, కేకలేస్తూ ఉంటాయంట. హాస్పిటల్కి వచ్చిన వాళ్ళ మీద చేతులు ఉంచితే దెయ్యాలు కేకలేసి అరిసి వెళ్ళిపోతుంటాయంట. ఇవన్నీ ఇవి ఈయన బోధ. అనేకులను ఈయన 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 నరకానికి వెళ్ళటమే కాకుండా అనేకులను తీసుకువెళ్తున్నాడు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనంలో, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును, ఏవనగా నా నామమున దయ్యమును వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పాను. ఈ పత్రిక, ఈ సువార్త రాసిన వ్యక్తి ఎవరంటే మార్కు. ఈ మార్కు సువార్త రాసినటువంటి మార్కు ఎప్పుడు కూడా పౌలును వెంబడించినప్పటికి కానీ, లేదంటే మార్కు మొదటి ప్రయాణము తర్వాత తన మామ ఆయన బర్నబాతో వెళ్ళినప్పుడు కానీ మార్కు ఎప్పుడు దెయ్యాలను ఎలగొట్టలేదు. మార్కు సువార్త రాసినటువంటి మార్కే దెయ్యాలను ఎలగొట్టలేదు, కానీ జయపాల్ గారు ఎలగొడతారట. అయితే వీరికి దయ్యములను వెలగొట్టడము అంటే ఈ అధికారము అపోస్తులకి ఇవ్వబడింది. అపోస్తులకి అధికారం ఇవ్వబడింది. ఈ మార్కు కానీ, తీమోతి కానీ, తీతు కానీ, యాసోను కానీ వీరికెవరికి కూడా ఈ దెయ్యములను వెళ్ళగొట్టే అధికారము ఇవ్వబడలేదు. అపోస్తులు ఎవరి మీద అయితే చేతులు ఉంచారో, చేతులు ఉంచబడిన తర్వాత ఆ పరిచారకులకు కూడా అధికారం ఇవ్వబడింది. దాంట్లో ఈ అద్భుతాలు కానీ సూచక్రియలు కానీ స్తెఫను పిలుపు చేశారు, అందరూ చేయలేదు. ఆ పరిచారకులు ఏడుగురులో కూడా మనము ఇద్దరినే చూస్తాం, ఎవరంటే స్తెఫను, ఫిలిప్పు. అయితే ఈ దెయ్యములను ఈయన వెళ్ళగొట్టాడని చెప్పుకుంటున్నాడు. పౌలు తీమోతిని అనేక మార్లు పంపించాడు.
తిమోతికి రాసిన, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనాల్లో ఎపఫ్రోదితు రోగి అయి ఉండటం వలన పౌలు తిమోతిని ఫిలిప్పీలకు పంపించాడు. కానీ తిమోతి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దయ్యాలను వెళ్ళగొట్టలేదు. మీరు ఆలోచించండి, కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో రెండో పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మా చేత అనగా నా చేతను సిల్వాను చేతను తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు, కానీ ఆయన అవునను వాడై ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో, ఇందు నిమిత్తము ప్రభునందు నా ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతిని మీ యొద్దకు పంపి ఉన్నాను. అతడు క్రీస్తునందు నేను నడుచుకున్న విధానముననగా ప్రతి స్థలములోనూ ప్రతి సంఘములోనూ నేను బోధించిన విధమును మీకు జ్ఞాపకం చేయను. పౌలు తిమోతిని కొరింథీ పట్టణానికి పంపించినప్పుడు కానీ, అంతకు మునుపు ఆయన్ను వెంటబెట్టుకొని వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడు కూడా తిమోతి దెయ్యములను ఎలగొట్టలేదు. మీరు ఎక్కడైనా చూడండి పత్రికల్లో తిమోతి కానీ, తీతు కానీ, ఎరస్తు కానీ, తోఫ్రీము కానీ, తుకీకు కానీ, లేదంటే తెర్తియు కానీ, యాసోను కానీ, వీళ్ళెవరు కూడా వీళ్ళెవరు కూడా క్రొత్త నిబంధనలో దెయ్యములను వెలగొట్టలేదు, దెయ్యములను వెలగొట్టలేదు. పౌలు వీరందరిని వెంట పెట్టుకొని వెళ్ళాడు. ఒకవేళ వీళ్ళ కాడ కూడా తిమోతి దగ్గర, తీతు దగ్గర, లేకుంటే క్రొత్త నిబంధనలు అనేక మంది దైవ సేవకుల దగ్గర ఈ యొక్క దెయ్యములను ఎలగొట్టే అధికారము కానీ, స్వస్థతలు చేసే అధికారము కానీ, అద్భుతాలు చేసే అధికారము కానీ ఉంటే తిమోతి కూడా చేయాలి. తిమోతి ఎప్పుడూ కూడా ఏ దెయ్యమును ఎలగొట్టలేదు, లేదంటే తీతు ఎలగొట్టలేదు. వాళ్ళు సంఘ పెద్దలను నియమించారు. ఎవరు? తీతు సంఘ పెద్దలను నియమించాడు. తిమోతి పౌలు తిమోతికి నమ్మకమైన వారికి పని అప్పచెప్పమన్నాడు. నమ్మకమైన వారిని పరిచారకులుగా చేయమని చెప్పాడే కానీ నమ్మకమైన వారి చేత దయ్యాలను ఎలగొట్టించమని చెప్పలేదు. పౌలు తిమోతికి రెండు పత్రికలు రాసినప్పుడు పౌలు తిమోతితోటి ఎప్పుడు కూడా నువ్వు దెయ్యములు ఎలగొట్టు, స్వస్థతలు చేయి, అద్భుతాలు చేయమని ఎప్పుడు చెప్పలేదు. త్వరపడి నువ్వు ఎవరి మీద హస్తనిక్షేపణ చేయవద్దని చెప్పాడు. రెండోది, తిమోతి కాడ అద్భుతాలు చేసే వరము కానీ, స్వస్థతలు చేసే వరము కానీ, దయ్యాలను వెళ్ళగొట్టే వరము కానీ ఆయన దగ్గర లేదు.
తీతుకాడ లేదు, మార్కు దగ్గర లేదు. మార్కు సువార్త రాసిన మార్కే నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగునని ఆయన వారితో, అనగా యేసుప్రభు వారు తన శిష్యులతో చెప్పాడు. ఒకవేళ ఈ వీరు చాలామంది తెలియక మార్కు సువార్త పదహారో అధ్యాయం తీసుకొని నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగునని రాయబడింది కదా అని చెబుతారు. మళ్ళీ రాసినటువంటి మార్కు చేయాలి కదా, మార్కే ఎవరిని దెయ్యాలను ఎలగొట్టలేదు, మళ్ళీ ఆయనకు నమ్మకం లేదా? అందుకని ఈ జయపాల్ అనేటువంటి వ్యక్తి బైబిల్ తెలియదు. బైబిల్ తెలియనటువంటి ఈ వ్యక్తి అనేకులకు ప్రభు యొక్క మార్గమును చూపిస్తాడట. ఈయన దెయ్యాలను వెళ్ళగొట్టాడని చెప్పుకుంటాడు. దెయ్యములను అపోస్తులు వెళ్ళగొట్టారు. అపోస్తుల దగ్గర పరిచారకులైనటువంటి, పరిచర్య చేసినటువంటి వాళ్ళు, అపోస్తులతో కలిసి పరిచర్య చేసినటువంటి వాళ్ళు ఎవరు కూడా దెయ్యములను వెళ్ళగొట్టలేదు. ఆ అధికారము అపోస్తులకు ఇవ్వబడింది. కారణం ఏంటంటే వారు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందారు. వారికి మాత్రమే చేతులు ఉంచేటువంటి అధికారం ఉంది. జయపాల్ గారు చేతులు ఉంచాడంట. జయపాల్ గారు చేతులు ఉంచుతుండగానే దెయ్యాలు వెళ్ళిపోయినాయంట. చాలామంది తెలియక చేతులుంచి ప్రార్థన చేస్తారండి. చేతులుంచి ఎవరి మీద ప్రార్థన చేయకూడదు. ఇలా చేతులుంచి ప్రార్థన చేయకూడదు. చేతులు ఇలా చేతులు నెత్తిన పెట్టి స్వస్థత కోసం ప్రార్థన చేస్తారు. చేతులుంచి దెయ్యములను ఎల్లగొడుతున్నానని ప్రార్థన చేయాలి. ఇది హస్త నిక్షేపణ. అపోస్తులకు మాత్రమే ఆ అధికారం ఇవ్వబడింది. అపోస్తులు మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి వారు వారు గొనుగుచున్నప్పుడు ఈ ఏడుగురు పరిచారకులను మీరు ఏర్పరచుకోమని చెప్పి వారి మీద అపోస్తుల చేతులు ఉంచినప్పుడు వీరికి కృపావరాలు పొందాయి పొందారు. రెండోది, అపోస్తుల యొక్క హస్తనిక్షేపణ ద్వారా పరిశుద్ధాత్ముడు వస్తాడు, కృపావరాలు వస్తాయి. అంతేగాని జయపాల్ గారు దెయ్యాలను ఎలాగొట్టింది అనేది ఎంత ఫేక్ అది. సో దెయ్యాలనేది నేటి దినాలలో అవి హెల్త్ బాగాలేని వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు వాళ్ళు దెయ్యాలని. దెయ్యం అంటే ఏంటండి? దేవునిలో లేని ప్రతి వానిలో దెయ్యం ఉంటుంది. ఈ లోక సంబంధంగా యేసుప్రభు వారు కూడా అన్నాడు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధాలు అన్నారు. అంటే వా అపవాది సంబంధం అంటే ఎవరిని అన్నాడు? శాస్త్రుల పరిచయం. దేవునిలో లేని ప్రతివాడిలో దెయ్యం ఉంటుంది. అయితే దెయ్యము ఎప్పుడు పోతుందంటే ఒకడు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినవాడు దేవుని రాజ్యంలో చేర్చబడిన వాళ్ళు దెయ్యం ఉండదు. దేవుని రాజ్యంలోనికి చేర్చబడిన ప్రతివాడు చీకటి సంబంధి, చీకటి సంబంధి ప్రతి వాళ్ళు దెయ్యం ఉంటుంది. అందుకే జయపాల్ గారు ఇంకా దేవుని రాజ్యంలోనికి చేర్చబడలేదు, దేవుని రాజ్యం అనబడిన సంఘంలోనికి చేర్చబడలేదు. కాబట్టి ఆ సంఘంలోనికి చేర్చబడినంత కాలము కూడా జయపాల్ గారిలో దెయ్యం ఉంటుంది. దెయ్యము జయపాల్ గారిలో ఉంది.
ఆ విషయాన్ని మీరు గ్రహించాలని, సత్యము తెలుసుకోవాలని ప్రభు పేరిట తెలియచేయుచున్నాను. అందరికీ శుభాభివందనములు.